కరవదిలోనే kanchana గారు జన్మించారండి. ఎందుకంటే ఆడవారు ఎప్పుడైనా సరే కాన్పుకి తాము పుట్టింటికి వస్తారు. అలా ఆమెను వాళ్ళ తల్లి విద్యుత్ లతా శాస్త్రి గారు కూడా కరవదిలోనే kanchana గారిని కనటం జరిగిందండి. కాబట్టి ఆమెను karavadhi kanchana అనే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ముద్దుగా పిలుస్తూ ఉంటారండి. ఆమె జన్మించింది కరవది గ్రామంలోనేనండి. తాతగారింట్లోనే ఆమె పుట్టింది. తండ్రి గారు ఇంజనీరు. ఆయన స్వతహాగా విజయవాడలో ఆయన సొంత ఊరు కాబట్టి కొంతమంది విజయవాడ అని చెప్పుకుంటుంటారు. కానీ ఆమె కరవదిలోనే జన్మించింది అని మా పెద్దలు చెప్పారండి.
హాయ్ అండి, నమస్తే. నేను మీ అవంతిక, సుహారి వైబ్స్కి స్వాగతం. ఇవాళ మనం ఎక్కడున్నామో తెలుసా? ఒంగోలు సమీపంలో ఉన్న కరవాది గ్రామంలో ఉన్నాం. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే 1964 నుంచి 1980 వరకు తెలుగు సినిమా పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకొని వెండి తెరపై ఒక వెలుగు వెలిగిన అలనాటి మహానటి kanchana గారి గురించి తెలుసుకోవడానికి వచ్చాము. ఈ ఊర్లో ప్రస్తుతానికి మనం వెళ్ళి వాళ్ళ ఇంటి గురించి, వాళ్ళ ఇంట్లోని మనుషుల గురించి, అలాగే ఆ చుట్టుపక్కల వాతావరణాల గురించి ఒకసారి వెళ్ళి మనం కనుక్కుందామండి. మీరు నాతో రండి. kanchana గారి గురించి తెలుసుకుంటున్నాం కదా, ఇక్కడ ఒక పెద్ద ఆయన కూర్చొని ఉన్నారు. ఆయనతో రెండు మాటలు అడుగుదాం kanchana గారి గురించి, ఇంకేమన్నా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తారేమో. నమస్తే బాబాయ్ గారు.
చెబుతారులే
మీరు kanchana గారిని చూసారండి?
చూసాం.
ఈ ఊరేనా మీది?
ఈ ఊరు వాళ్ళ ఇల్లు కూడా ఆ గుడి ముందు, గుడి ఇల్లు కొంప ఉంది ఇల్లు, అది వాళ్ళ నాన్న వాళ్ళది ఆ ఇల్లు.
ఓకే.
పూర్వం మా ఇల్లు డాబా, అది దేవుడిది. మా వాళ్ళు కట్టించారు బాగా మన వాళ్ళు కట్టిలేక మీ తాత వాళ్ళకి ఇచ్చారమ్మా. అది ఆయన
మాట్లాడారా ఎప్పుడన్నా kanchana గారితో?
ఏ పిల్లన్నప్పుడు చిన్నవాడిని, పైగా చుట్టూ కొమ్ముంటారు, మనం ఎట్ట అడుగుతాము, ఏమంది పాపం.
మీరు అప్పుడు చిన్నపిల్లోడు.
ఆ ఇల్లు అది అంతా మా ఇద్దరు గుండానే కట్టింది శర్మ గారు. మేము ముందు కట్టాం. ఆయన బారాజులాగా ఆయన స్వామికి ఇచ్చాడు, వాళ్ళ నాన్నకి ఇచ్చి.
ఓకే.
ఆయన ఆయన కాదు, శర్మ గారు అబ్బకి
ఓకే.
కట్టింది.
ఓకే.
పెత్తనం ఈయన చేసాడు.
ఓకే. ఎప్పుడన్నా వచ్చారా ఇక్కడికి?
వచ్చింది,
వస్తుంటారా?
ఇప్పుడు లేదు, అప్పుడు వచ్చారు.
అప్పుడు వచ్చేవాళ్ళు. ఓకే. ఇక్కడ మనకు పెద్ద ఆవిడ కనిపిస్తున్నారు కదా, ఆమెతో ఒకసారి kanchana గారి గురించి ఇంకొన్ని విషయాలు మాట్లాడదాం రండి. నమస్తే అమ్మా.
నమస్తే.
kanchana గారిది ఈ ఊరేనా?
ఈ ఊరేనండి.
ఓకే. మీరు ఎప్పుడు ఆమెను ఇక్కడికి వచ్చినా చూసారు ఒకసారి అన్నా?
వస్తా పోతుంటారు కానీ మనం పెద్దగా చూడలేదు.
ఓకే. ఆవిడ సినిమాలు చూసారా మీరు?
చిన్న చూశాను.
మీకు బాగా నచ్చే సినిమాలు ఏంటి?
పాత సినిమాలన్నీ రామారావు, నాగేశ్వరరావు, జమున అలా అందరు నడిచింది బాగానే ఉంటాయి.
ఓకే.
అంతే.
ఓకే. ఇంకా ఆమె గురించి ఇంకేమైనా చెప్తారా మాకు? మీ ఊరు ఆవిడ కదా?
మా ఊరే కదా.
ఓకే. ఎలా అనిపిస్తుంది మీకు మీ ఊరు నుంచి ఒక హీరోయిన్గా బయటికి వెళ్ళినప్పుడు మీరు ఏమి అనుకుంటారు?
అవును, చాలా వాళ్ళ ఇల్లు అవన్నీ బాగానే ఉంటాయి. చాలా అంటే గొప్పే కదా, మన ఊరు నుంచి వస్తున్న అంటే ఉంటుంది అంతే కదా.
ఓకే, చాలా గొప్పగా ఫీల్ అవుతారు. ఓకే. ఓకే. వాళ్ళ ఇల్లు ఎక్కడ?
ఇటు పక్క అటు పక్క పోవాలి, ముందుకెళ్ళాలి.
ముందుకెళ్ళాలి కదా?
ఇప్పుడు వచ్చి ఆ ఇల్లు వచ్చి హాస్పిటల్ చేశారు.
ఓకే.
ఇల్లు లేదు, ఆ ఇల్లు హాస్పిటల్ చేసేసారు.
ఈ మధ్యకాలంలో ఎప్పుడన్నా వచ్చారా ఇక్కడికి?
ఇంకా వాళ్ళ వాళ్ళు ఎవరు ఇప్పుడు రావట్లేదు కదా. అప్పుడు వచ్చేవాళ్ళు, మేము చిన్నప్పుడు అప్పుడు వచ్చేవాళ్ళు అంట, ఇప్పుడు రావట్లా.
ఓకే. సరే, thanks అమ్మా. పని చేసుకుంటా కూడా మనకి kanchana గారి గురించి చాలా ఇష్టం అంట, చాలా అభిమానంగా చాలా హ్యాపీగా చెప్పారు మనకి. ఇంకా మనం ముందుకెళ్ళి అలా ఇల్లు గురించి అక్కడ పరిస్థితుల గురించి తెలుసుకుందాం, పదండి.
kanchana గారి గురించి తెలుసుకునే కొన్ని ఆసక్తికర విషయాలలో భాగంగా మనం ఇప్పుడు ఒక ప్రముఖ వ్యక్తి రఘు మాస్టర్ గారి దగ్గర ఉన్నామండి. ఈయన గారు kanchana గారితో కుటుంబంతో చాలా సన్నిహితంగా ఉండేవారంట. ఆయన మాటల్లో కొన్ని ఆసక్తికరమైన విషయాలు తనను మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తేనండి.
సార్ చెప్పండి సార్, kanchana గారి గురించి మీకు తెలిసిన కొన్ని మరిన్ని విషయాలు.
ప్రముఖ నటి kanchana అసలు పేరు వసుంధరాదేవి అండి. దర్శకుడు శ్రీధర్ గారు ఆమె పేరుని, అంటే అప్పటికే సినీ రంగంలో వసుంధరాదేవి అనే ఒక యాక్టర్ ఉండటం మూలంగా ఆమె పేరుని కాంచనగా మార్చారు. ఈమె 1939 ఆగస్టు 16వ తేదీన కరవది గ్రామంలోనే జన్మించిందండి. తల్లిదండ్రులు రామకృష్ణ శాస్త్రి, తల్లి విద్యుత్ లత శాస్త్రి అండి. వా తండ్రి గారు ఇంజనీర్ అండి. వీరు ఈమె చిన్నప్పటి నుంచే కళల పట్ల ఆసక్తి ఉండటం మూలంగా ఈమె భరతనాట్యం, శాస్త్రీయ సంగీతాన్ని కూడా అభ్యసించింది. అయితే కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా ఈమె డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఎయిర్ హోస్టెస్గా పనిచేయటం ప్రారంభించింది. అలా ఆమె విమానాల్లో ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తున్న సమయంలోనే తమిళ దర్శకుడు శ్రీధర్ గారు చూడటం జరిగింది. ఆమెని సినిమాల్లోకి వస్తావా అని అడగడం, ఆమె వెంటనే అంగీకరించడం, సినిమాల్లోకి వెళ్ళడం జరిగిందండి. సుమారు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఈ అన్ని భాషల్లో కలిపి సుమారు 200 నుంచి 250 సినిమాల్లో ఆమె నటించిందండి. ఆమె మరి చిన్ననాటి నుండే కళల పట్ల ఆసక్తిగా ఉండటం మూలంగా సినిమా రంగంలో కూడా బాగా రాణించిందండి. ఆనాటి ప్రముఖ నటులు ntr, Akkineni Nageswararao వంటి మహానటుల సరసన kanchana గారు నటించడం జరిగింది. ఇటీవల మనకి అర్జున్ రెడ్డి సినిమాలో కూడా ఆమె 82 సంవత్సరాల వయసులో అర్జున్ రెడ్డి సినిమాలో కూడా ఆమె kanchana గారు నటించడం జరిగింది. అయితే ఆమె కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా ఆమె ఎయిర్ హోస్టెస్ గాను తర్వాత సినీ రంగంలోకి ప్రవేశించాల్సి వచ్చింది. కానీ వాళ్ళ తాతగారు ఇక్కడ కరవది జమీందారుడుగా ఎంతో కాలం అనేక భూరి విరాళాలు ఇస్తూ అనేక కార్యక్రమాలు నిర్వహించటం జరిగింది. కానీ కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా ఆమె అలా ఎయిర్ హోస్టెస్గా తర్వాత సినిమా రంగంలోకి ప్రవేశించవలసిన పరిస్థితి ఏర్పడింది. అయితే సినిమా రంగంలో ఆమె బాగా రాణించిన, ఆమె నమ్మిన వారే ఆమెని మోసం చేయటం మూలంగా ఆమె బాగా కాస్త వయసు వచ్చిన తర్వాత, అంటే 70 సంవత్సరాలు అలా వయసు వచ్చిన తర్వాత ఆమె ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడాల్సి వచ్చిందండి.
ఆ తర్వాత ఆమె సొంత చెల్లెలు ఉందండి, గిరిజ అని ఒక ఆమె. ఆమె భర్త కుంభకోణం కలెక్టర్గా చేశారు తమిళనాడులో. ఆయన మద్రాసు హైకోర్టులో కేసు వేసి ఆ నమ్మిన వాళ్ళ మీదే మరలా కేసు వేసి గెలిపించి ఆమె ఆస్తి మొత్తాన్ని కూడా ఆమెకి రప్పించడం జరిగిందండి. ఆ వచ్చిన ఆస్తిలో ఎక్కువ భాగం ఆమె దాన ధర్మాలకే ఖర్చు చేసిందండి. తిరుమల తిరుపతి దేవస్థానంకి, అలాగే భద్రాచలం రామచంద్రునికి కొంత విరాళం ఇచ్చింది. అలాగే బెంగళూరులో ఆమె ఒక వేద పాఠశాలని, ఒక గణపతి ఆలయాన్ని కూడా కట్టించి దాన్ని నడుపుతూ ఆధ్యాత్మిక సేవలో ఆమె తన జీవితాన్ని తరిస్తూ ఉందండి. ఇలా నమ్మిన వాళ్లే మోసం చేయటం మూలంగానే ఆమె వివాహం కూడా చేసుకోలేకపోయింది. ఆమె 2014లో కరవది గ్రామం రావడం జరిగిందండి. ఆమె అప్పుడు ఇక్కడ వివేకానంద పాఠశాల విద్యార్థులతో ఆమె చాలా ముఖాముఖిగా, చాలా స్పష్టంగా, నిర్మోహమాటంగా ఆమె విద్యార్థులు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్పింది. ఎప్పుడూ కూడా కష్టపడే తత్వాన్ని అలవాటు చేసుకోవాలని, నమ్మిన వారే నట్టేట ముంచుతారు కాబట్టి చాలా జాగ్రత్తతో వ్యవహరించాలని చెప్పి విద్యార్థులకు మంచి సందేశం ఇచ్చిందండి ఆమె. అలాగే kanchana గారి తాతలు మరి పిసుపాటి వారు, వారు జమీందారులండి. ఆ రోజు ఉదయగిరి రాజుకి కప్పం కడుతూ ఉండేవాళ్ళు. ఒంగోలులో PVR boys high school, PVR girls high school దగ్గర నుంచి Pisupati Venkatarangaiah municipal high school అండి. అవి రెండు వాళ్ళ కుటుంబం పేరు మీదే పెట్టినవి ఆ స్కూల్స్. అక్కడి నుంచి భాగ్యనగర్లో ఉన్న ఎస్టేట్ వరకు దాదాపు 3600 ఎకరాల జమీందారులండి ఒకనొకప్పుడు. ఈ కరవది దేవాలయాన్ని నిర్మాణంలోను, ఈ కరవది దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. ఆ బ్రహ్మోత్సవాలు జరగడానికి భూరి విరాళాన్ని వారు ఈ దేవాలయాలకు ఇవ్వడం జరిగిందండి. అలాగే శివాలయంలో జరిగే ప్రత్యేక కార్యక్రమాలకు కూడా భూరి విరాళాన్ని kanchana కుటుంబం అందజేసిందండి. అయితే వారి కుటుంబీకులందరూ కూడా ఆర్థిక పరిస్థితి మారిపోవడంతో వాళ్ళు ఉద్యోగాల కోసం ఇతర ప్రాంతాలకు తరలి వెళ్ళటం జరిగింది. వాళ్ళ కుటుంబంలో బంగారు భొట్లు గారని ఒక ఆయన విశాఖపట్నంలో ఉండేవారండి. ఆయన కుమారులు ఇద్దరు కూడా అక్కడ విశాఖపట్నం వెళ్ళిన తర్వాత మంచి ఉన్నత విద్యను అభ్యసించి అమెరికాలోనూ విశాఖపట్నంలోనూ మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నారండి. అలా వారు ఎప్పుడన్నా ఒక సంవత్సరంకో 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చి స్వామివార్ల కళ్యాణం చేయించుకొని వెళ్తూ ఉంటారండి. kanchana తాతగారి ఊరండి ఇది. అందువల్ల ఇక్కడ ప్రజలు చాలామందికి ఆమె సుపరిచితమండి. అయితే ఆమె ఆ రోజున ఉండే కట్టుబాట్లు వాటిని ధిక్కరించి వెళ్ళిందని వాళ్ళ తాతగారు కొద్దిగా ఆమె ఇలా చేసిందని, అందులో బ్రాహ్మణుల కుటుంబంలో జన్మించిన ఆమె కాబట్టి కొద్దిగా ఆమెని మందలించారని, అందువల్ల తర్వాత తాతగారికి కొద్ది కాలం దూరమైందని పెద్దలు చెబుతూ ఉంటారండి. ఈ విధంగా kanchana గారు మేమేమవ్వమండి, ఈ దేవాలయంలో పంతులు గారు మేము, మాకు పరిచయం అండి అది.
మీకేమవుతారండి? మీరేమవుతారు kanchana గారికి? కుటుంబంతో? ఓకే. ఇప్పుడు kanchana గారు వస్తుంటారండి ఈ గుడి దేవాలయానికి?
అదేనండి, ఎప్పుడన్నా మొన్న 2014లో మార్చి 8వ తేదీన అనుకోకుండా ప్రపంచ మహిళా దినోత్సవం రోజే వచ్చారు. ఆమెకు ఆ రోజు ఇక్కడ సత్కారం అన్నీ చేయటం జరిగింది. దేవాలయాలన్నింటిలో కూడా పూజ చేయించుకొని వెళ్ళారండి.
ఇప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ప్రజల వాళ్ళ యొక్క ఫీలింగ్ ఏంటండి? ఎలా ఆమెను రిసీవ్
ప్రజలు బాగా రిసీవ్ చేసుకున్నారండి. ఆమె ఇక్కడ వేణుగోపాల స్వామి ఆలయంలో పిల్లలతో గడిపారు. తర్వాత ఆమెకి ఇక్కడ ఘన సన్మానం చేశాము. అలాగే శివాలయంకి వెళ్ళారు. అక్కడికి కూడా చాలామంది గ్రామస్తులు చాలా రోజులైంది kanchana గారిని చూసి అని చాలామంది ఈ గ్రామంలో ప్రజలు వచ్చి ఆమెని చూడటం జరిగింది. ఆమెతో పరిచయం ఉన్న వాళ్ళు ఒకళ్ళిద్దరూ ఆమెతో మాట్లాడటం కూడా జరిగిందండి. ఈ విధంగా kanchana గారికి కరవదిలో మంచి ప్రతిస్పందన లభించిందండి.
ఓకే. ఇంకేమన్నా మిగిలిన్నాయా ఇక్కడ వాళ్ళ ఆస్తిపాస్తులు సార్?
ఏమీ లేవండి కరవదిలోగా. ఆఖరికి ఆ ఇల్లు కూడా అమ్మేసుకున్నారండి.
ఓకే.
ఆ ఒంగోలులో ఉన్న ఎస్టేట్ కానివ్వండి, ఇతర భూములు కానివ్వండి, కరవది గ్రామంలో ఉన్న ఇతర భూములు కానివ్వండి, అవన్నీ కూడా గత 10 సంవత్సరాల లోపు అన్నీ కూడా హారతి కర్పూరంలా కరిగించేశారండి. వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఆస్తులు ప్రస్తుతానికిగా ఒంగోలులో కానీ కరవదిలో కానీ ఆ పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది.
ఓకే.
కానీ PVR boys high school, PVR girls high school అని మిగిలిన ఆస్తులు ఏమీ కూడా దాదాపు లేవనే చెప్పుకోవాలండి. వాళ్ళ కుటుంబంలోనేనండి పిసుపాటి వెంకట రాఘవయ్య గారండి. 1952వ సంవత్సరంలో ఒంగోలు పార్లమెంటు నుంచి మొట్టమొదటిగా ఎంపీగా గెలుపొందిన వ్యక్తి కూడా కరవది వాసేనండి ఆయన. ఆ పిసుపాటి వెంకట రాఘవయ్య గారు ఇక్కడ ఎంపీగా చేశారు. అలాగే మన రైల్వే గేట్ కనుక మీరు కనుక ఒంగోలు వెళ్ళేటప్పుడు కనుక చూసినట్టయితే అక్కడ వారి తోట ఉండేదండి, పిసుపాటి వారి తోట. అదే ఎస్టేట్ అనేవాళ్ళు. ఆ ఎస్టేట్లో ఈరోజు కూడా ఒక విజయ స్తూపం, దానిపైన బుద్ధుడు మనకి దర్శనమిస్తూ ఉంటాయండి. ఈ రోజుకి ఆ తోట అంతా కూడా అంతరించిపోయినా కూడా ఆనాటి కాలం నుంచి ఉన్న శివలింగాల పూలు ఉంటాయండి అక్కడ. చాలా మధురమైన వాసన వస్తాయి ఆ పూలు. అలాంటి చెట్టు ఒకటి అక్కడ ఆ ప్రాంతంలో ఉందండి. ఈరోజు కూడా శివాలయాలకి, విష్ణాలయాలకి కొంతమంది భక్తులు ఆ పూలు కూడా తీసుకొస్తూ ఉంటారండి. చాలా అరుదైన పువ్వు అది.
ఆ పుష్పాన్ని కూడా మీరు అక్కడికి వెళ్తే ఖచ్చితంగా చూడవచ్చండి. అలాగే మరి వారు అనేక ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలకి అలాగే విద్యా సౌకర్యాల కోసం చాలా భూరి విరాళాలు ఇచ్చారండి. మరి అవన్నీ కూడా మనం గమనించి వారి కుటుంబం ఎంతో ఉన్నతమైనది. మరి kanchana గారు కూడా చాలా ఉదార స్వభావంతో మరి ఆమెకు వచ్చిన ఆస్తిని ఆమె దాచుకోకుండా, బ్యాంకుల్లో డిపాజిట్ చేసుకోకుండా ఆధ్యాత్మిక కార్యక్రమాలకి అలాగే విద్యా కార్యక్రమాలకి ఆమె ఖర్చు చేస్తున్నారండి. ఇది కరవదిగా వాసులుగా మేమందరం కూడా చాలా గర్వపడుతున్నామండి.
చాలా ధన్యవాదాలండి.
చాలా ధన్యవాదాలండి.
చాలా విలువైన విషయాలు kanchana గారి గురించి ఇంకా చాలా క్లారిటీ లేని విషయాలు బాగా క్లారిటీగా వివరించారు, మా ప్రేక్షకులకు తెలియజేశారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
ఓకే, వెళ్తూ ఉండండి. అది నా ఇల్లు అని చూపిస్తున్నారు కదా.
అదేనండి, అదే ఇల్లు kanchana గారి ఇల్లు.
ఓకే, ఇప్పుడు ఆ ఇల్లు అమ్మేశారు కదండి?
ఆ ఇల్లు అమ్మేశారండి. అమ్మేస్తే డాక్టర్ గారు కొనుక్కొని ఇదంతా హాస్పిటల్గా మార్చేశారండి.
ఓకే ఓకే.
అయితే ఇల్లు మటుకు అట్లాగే ఉందండి. మీరు కనుక లోపల చూస్తే అన్ని దంతెలు, అన్ని పాతకాలం నాటి డాబాలు ఎలా ఉంటాయో అలాగే ఉంటుందండి ఆ ఇల్లు. కొద్దిగా లోపలికి వెళ్ళండి, పర్వాలేదు, ఏం లేదు. ఊరినే చూస్తామండి అని చెప్పి లోపలికి వెళ్ళండి, భలే ఉంటుందండి ఇల్లు.
ఓకే.
చాలా స్ట్రాంగ్గా ఉంది ఈ రోజు కూడా. ఆ రోజున కట్టిన ఇల్లు అవి.
ఇప్పుడు ఒకవేళ ఆవిడ వస్తే ఉండడానికి ఎక్కడ ఉంటారండి?
ఎక్కడ ఉండను, ఒంగోలులోనే ఉంటారండి.
ఎక్కడ ఓకే ఓకే, ఇక్కడ ఉండడానికి అవకాశం.
హోటల్లో రూమ్ తీసేసుకొని ఉంటారు. ఇక్కడ అసలు ఉండరు, అవకాశం లేదు కాదు, ఆమె ఉండరు, ఎవ్వరు లేరండి, అసలు ఒక్కళ్ళు కూడా లేరండి.
ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన ఎవరూ లేరా? ఓకే.
అదే దత్తు తీసుకున్నారు. ఆ దత్తు అబ్బాయి ఒంగోలులోనే ఉంటారు. మన ఇది ఉంది చూసారు, సంతపేట సాయిబాబా గుడి, ఆంజనేయ స్వామి గుడి ఉంది.
అవును.
ఆంజనేయ స్వామి పక్క గుడి, గుడి పక్క ఇల్లే అయింది.
ఓ, ఎట్టకేలకి మనం kanchana గారి ఇల్లును కనిపెట్టేశామండి. ఇక్కడే ఈ ఇంట్లోనే పుట్టారని చెప్పి ఇప్పుడే రఘు మాస్టర్ గారు మనకు చెప్పారు. kanchana గారి ఇల్లు అయితే యాజ్ టీజ్గా అలాగే ఉందండి, ఏ మార్పు లేదు. ఇది మా ఒక డాక్టర్ గారు అంట, అక్కడ ఆల్రెడీ పేరు రాసింది మల్లికార్జునరావు గారని. ఆ డాక్టర్ గారు కొన్నారంటండి. యాజ్ టీజ్గా ఇల్లు ఇలాగే ఉండిందండి, ఇక్కడే పుట్టారు kanchana గారు. మనకి ఇంకా డౌట్స్ అక్కర్లేదు. మనం లోపలికి వెళ్ళి అవకాశం ఉంటే లోపలికి వెళ్ళి కూడా ఒకసారి చూద్దాము. ప్రస్తుతానికైతే kanchana గారి ఇల్లు అయితే ఇదేనండి. ఓకే, మనం ఇంటి ముందు ఉన్నామండి. ఎంట్రన్స్ కనిపిస్తుంది, కానీ ఇది హాస్పిటల్ కదా, జనం ఉన్నారు బాగా. బహుశా మనం వాళ్ళకి అసౌకర్యం కలిగించకూడదు, అందుకే మనం వెళ్ళిపోదాము. ప్రస్తుతానికి చూశారు కదా, ఇదేనండి మన kanchana గారి ఇల్లు, ఆమె పుట్టిన ప్లేసు, వాళ్ళ చుట్టూ పరిస్థితులు, ఇక్కడున్న మనుషులు ఎలా రిసీవ్ చేసుకుంటారు అని రఘు మాస్టర్ గారు మనకి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా? ఇక్కడ చూశారు కదా, చుట్టూ ఒకసారి చూడండి, ఇవన్నీ ఇటుక బట్టీలు, అలాగే ఇటువైపు రైల్వే లైన్ ఉందండి. చూసినంత దూరం చాలా పెద్ద ప్లేస్ ఉంది. అసలు ఇదేమనుకుంటున్నారు, ఒకప్పుడు kanchana గారి తాతగారు ఇక్కడ ఒక పెద్ద బంగ్లా నిర్మించారంటండి. ఇప్పుడు అదంతా శిథిలం అయిపోయింది. మనకి చాలా ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది. అక్కడ చాలా దూరంలో ఒక పెద్ద స్తూపం ఉందండి, పైన ఒక బుద్ధుడు బొమ్మ వేసి. అది ఇప్పుడు అలాగ కనిపిస్తుంది, కానీ ఒకప్పుడు అది వాళ్ళ ఇంటి ముఖద్వారం వద్దే నిలబడి ఉండేదంటండి. ఒకసారి చూడండి అక్కడ ఎంత ఖాళీ ప్లేస్ ఉందో, చాలా ఉంది. ఇంత ప్లేస్లో అప్పుడు బంగ్లా నిర్మించారంటే సామాన్యమైన విషయం కాదు. నిజంగానే kanchana గారు ఒకప్పుడు చరిత్ర చాలా గొప్పగా ఉంటుందని మనకి ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. చూడండి ఎంత దూరం ఉంది, అక్కడ దూరాన్ని పెద్ద మర్రి చెట్టు ఉంది. ఇది ఎన్ని ఎకరాలు ఉంటుందో ఐడియా లేదు, కానీ ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉందండి. పైన ఒక చిన్న విగ్రహం కనిపిస్తుందండి, అది వచ్చేసి బుద్ధుడి బొమ్మ. ఇదండి వీడియో. kanchana గారి గురించి ఆసక్తికరమైన విషయాలు చాలానే వచ్చినాయి అనుకుంటున్నాను, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఈ వీడియో. సినిమా ప్రపంచంలో పురుషాధిక్యత కలిగిన ఈ సినిమా పరిశ్రమలో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని అంతమంది అగ్ర కథానాయకుల పక్కన నటించి మన ప్రకాశం జిల్లాకి చెందిన వారు అవ్వడం నిజంగా మన గర్వకారణం. అలాంటి వ్యక్తి గురించి తెలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది, మీకు తెలియజేయడం ఇంకా ఆనందంగా ఉందండి. ఇలాంటి ఇంకా ఎన్నో ఆసక్తికరమైన వీడియోలు మీరు చూడాలనుకుంటే నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.